ఫ్రెండ్స్, వ్యవసాయ రంగం గురించి మనం చర్చిద్దాం. నా గొంతు ఎల్లప్పుడూ ప్రజల వైపే. శ్వేతపత్రం కేటీఆర్ గారు రిలీజ్ చేసినప్పుడు వ్యవసాయ రంగం గురించి ఆయన కొన్ని అబద్ధపు మాటలు చెప్పాడు. అదేంటంటే నూతన గిడ్డంగులు నాలుగు లక్షల మెట్రిక్ నుండి మెట్రిక్ టన్నుల నుండి ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరకు వెళ్ళిందట. తర్వాత రెండు వేల ఆరు వందల ఒకటి రైతు వేదికల నిర్మాణం దాదాపు రూపాయలు ఐదు వందల డెబ్బై రెండు కోట్లు. విత్తనాల ఎరువుల రాయితీ దాదాపు రూపాయలు తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు. వ్యవసాయ యాంత్రీకరణ దాదాపు రూపాయలు తొమ్మిది వందల అరవై మూడు కోట్లు. మైక్రో ఇరిగేషన్ దాదాపు రూపాయలు రెండు వేల రెండు వందల ముప్పై ఆరు కోట్లు. పంట నష్టపరిహారం ఒక్క వెయ్యి ఏడు వందల నలభై నాలుగు కోట్లు. సివిల్ సప్లైస్ ఇరవై ఎనిమిది ఇరవై మూడు వేల ఆరు వందల నాలుగు కోట్లట. పెరిగిన సాగు విస్తీర్ణమని మొత్తం వచ్చింది. అయితే నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, మీరు వ్యవసాయ రంగంలో అభివృద్ధి చేయాలని చెప్తాను, కానీ మరి ఎందుకని నార్త్ తెలంగాణలో వ్యవసాయం అంతగా రైతులు పండించలేకపోతున్నారు? వాళ్ళకు మేము చెరువులు తవ్వేసి లేకపోతే ప్రాజెక్టులు కట్టేసి నీరు అందిస్తున్నామంటారు. మరి ఒకటే పంట పండిస్తారు, మూడు పంటలు ఎందుకు పండించట్లే? మీరు నష్టపరిహారం అంటారు, ఎందరికి నష్టపరిహారం ఇచ్చింది చెప్పండి? వ్యవసాయ వర్షాల వల్ల కొట్టుకొని పోయారు, వర్షాలు పడలేక రైతులు ప్రాణాలు విడిచారు, వర్షాలు పడుతున్నా కూడా అతివృష్టి అనావృష్టి జరిగింది. మరి అయినప్పుడు అలాంటి వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చారా? ఈ నష్టపరిహారం ఎక్కడ ఎంత చెప్పారు మీరంటే పదిహేడు వందల తొంభై నాలుగు కోట్లు అని చెప్పారు. ఇదంతా ఎవరికి వెళ్ళింది? మీ కార్యకర్తలుగా, మీ యొక్క ఎమ్మెల్యేలుగా, మీ మంత్రులు ఈ డబ్బులు తిన్నాడు. వాస్తవానికి మీ నష్టపరిహారం చేసింది లేదు, పీకింది లేదు, అంతా మీరు చేసింది మొత్తం అబద్ధమే. అందుకే వ్యవసాయ రంగాన్ని మేము ఏదో పొడిచామని చెప్పేసి రైతు వేదికలను చూపించు, ఆ పల్లె ప్రకృతి వనాలను చూపించు, మేము ఏదో చేసామని చెప్తే అది మీ భ్రమ. ఇది మొత్తం డొల్లాస్ ఫ్రెండ్స్, గమనించండి. వ్యవసాయ రంగంలో కేటీఆర్ గారు చేసింది జీరోనే. కేవలం రైతులకు రైతు బంధు ఇస్తాడు తప్ప రైతులకు గిట్టుబాటు ధరలే. వ్యవసాయ రంగానికి మీరు చేయాల్సిందంతే ఒకటే ఒకటి, గిట్టుబాటు ధర కల్పించాలి. రేవంత్ రెడ్డి గారు రైతుల కోసం మీరు ఒకటే చేయండి, గిట్టుబాటు ధర కల్పించండి, లేకపోతే మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తాం మేము.